political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఇక మన తెలంగాణను మొత్తం ఢిల్లీలో హైలైట్ చేస్తాను. గతంలో లిక్కర్ స్కామ్తో ఢిల్లీలో హైలైట్ చేసిండ్రు. ఇప్పుడు ఇక కాంగ్రెస్ ఏంటంటే ఈ hcu అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల అంశం మీద ఇది పెద్ద బొబ్బ బొబ్బ అయింది హైదరాబాద్లో కూడా. సామాజికవేత్త తాజిందర్ బగ్గా అనే వ్యక్తి ఒక జింక ఫోటో, ఈ భూములను అడవులను నరకద్దు, చెట్లను నరకద్దు, జర వన్యప్రాణులను కాపాడాలని చెప్పేసి ఫ్లెక్సీలు కట్టిల్లు ఢిల్లీలో. అంటే ఢిల్లీ పోయింది మన చరిత్ర. అంటే ఎంత ఫాస్ట్గా అంటే hcu వందల ఎకరాలు వందల ఎకరాలు రెండు మూడు రోజులలో సాఫ్ చేసారు. మంచి బుల్డోజర్లు అవి ఇవి పెట్టి, జేసీబీలు పెద్ద పెద్ద మిషన్లు పెట్టి వందల ఎకరాలు రెండే రోజులలో సాఫ్ చేశారు. ఎక్కువ టైం తీసుకోలే revanth reddy. ఒక్క మూడు గంటల టైం ఇస్తే ఏటూరునాగారం అడవి మొత్తం నరికెత్తాడు revanth reddyకి అవకాశం ఇస్తే. మూడే మూడు గంటలలో మొత్తం ఇక పులులు, సింహాలు, ఏనుగులు రోడ్ల మీదకి వచ్చినా పర్లేదు. ఈ hcu సంబంధించిన భూముల విషయంలో కూడా అక్కడ చెట్లన్నీ నరికివేస్తే ఏమైందంటే జింకలు రోడ్ల మీదకి వస్తున్నాయి. షాపులలో పోయి అడావుడి చేసినాయి, ఒక ప్లైవుడ్ షాపులో పోయినాయి, అడావుడి చేసినాయి. ఒక జింకనైతే కుక్కలు కొరికి చంపినాయి. ఇంత అధ్వానం అయితే ఎక్కడుండదు. మరి భూ అడవిని కాపాడాల్సిన పూర్తి బాధ్యత ప్రభుత్వాన్ని కదా. మరి మూగజీవాలు బలైపోయినాయి ఈ యొక్క రేవంత్ సర్కార్ చేపట్టి. మరి దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా స్టే ఇచ్చింది. ఏంటంటే మళ్ళీ మేము చెప్పేదాకా ఈ చెట్లు నరికే కార్యక్రమం బంద్ పెట్టాను. ఇంత ఫాస్ట్ అవసరం లేదు చెట్ల విషయంలో. ఏదైనా కొంచెం మనకు లాభం జరుగుతుందంటే కథం ఇక ఫాస్ట్గా అటాక్ చేస్తూ ఉన్నారు. ఇంత అవసరం లేదు. జరగ హామీల గురించి ఆలోచించండి. అలాగే చాలామందిని మీద దాడులు జరుగుతున్నాయి, మైనర్ల మీద రేపులు జరుగుతున్నాయి, మధ్యాహ్నం అలాగే మర్డర్లు జరుగుతున్నాయి. జర పోలీస్ శాఖను అప్రమత్తం చేయండి. ఆ శాఖ నీ దగ్గర ఉన్నంత దరిద్రం పోలీస్ శాఖ ఇంకేది లేదు. ఆ హోంశాఖ నీ కంచెలు తీసుకుపోయి ఆ రాజగోపాల్ రెడ్డికి ఇంకెవరికైనా తొందరిస్తే బెస్ట్. లేకపోతే అసలు హోంశాఖ అడ్డు అదుపు లేకుండా అయిపోతాను హోంశాఖ. ఇక విద్యా వ్యవస్థ, ఎందుకంటే నువ్వు మంచి విద్యావేత్తవు, హిందీ, ఇంగ్లీష్, తెలుగు ధారాళంగా మాట్లాడగలవు, మంచి విద్యావేత్తవు కాబట్టి నీ దగ్గరనే పెట్టుకున్నా అది కూడా ఇంకెవరికైనా నీ ఎందుకు అవసరమా? ముఖ్యమంత్రి అన్నాడు ఆయనకు ఇవన్నీ అవసరం లేదు. వీటిని ఈ శాఖలన్నింటినీ మానిటరింగ్ చేయడానికే టైం సరిపోదు. సంవత్సరంన్నర కాంచెలు కాలక్షేపం చేస్తా అంటే ఇంకా వీళ్ళని అరెస్ట్ చేస్తామంటే అది అరెస్ట్ లేదు, నేను నీకు సాయం చేస్తాను, నాకు సాయం చేయకు, అంతే. ఇట్లనే అయిపోయింది. సో బీఆర్ఎస్ మీద బీఆర్ఎస్ వాళ్ళ మీద ఎవరి మీద కేసులు కూడా కావు. మొత్తానికైతే మన చరిత్రను ఢిల్లీకి తీసుకుపోయిన ఘనత అటు కల్వకుంట్ల కవిత సారా కేసులో, ఇటు ఈ యొక్క హెచ్సి భూముల దాంట్లో revanth reddy తీసుకుపోయిండు. మీకు నిజంగా గ్రేట్. అక్కడ రోహిత్ అనే ఒక యూనివర్సిటీ స్కాలరు ఒక మంచి ఉద్యమం చేస్తే ఆయన తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు. ఎంతోమంది మీద లాఠీ చార్జీ చేస్తారు హెచ్సి భూముల వివాదంలో. సో మీరు చేసిన ఈ యొక్క అడ్డమైన తప్పుడు పనుల వల్ల మీరు ఒక్క సీటు గెలవరు. నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలలో కర్రు కాల్చి వాత పెడతారు కంపల్సరీ. కాంగ్రెస్ అయితే ఎట్టి పరిస్థితి గెలవదు. ఒకవేళ కనుక ఈ పది మంది ఎవరైతే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి కాంగ్రెస్కు పోయినరో ఆ పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ తరఫున ఎవరైతే ఒక్కరు గెలుస్తాడు గారు మిత్రులారా. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే కాంగ్రెస్ అంటే ఒక పదిహేను ఇరవై సీట్ల కంటే ఎక్కువ గెలిచే అవకాశాలు అయితే లేవు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే కాంగ్రెస్ అవుట్ క్లోజ్, మొత్తం గ్రాఫ్ మొత్తం కూడా కాంగ్రెస్ గ్రాఫ్ మొత్తం కూడా పడిపోయింది. హైడ్రా అని నువ్వే స్టార్ట్ చేసినావు, మూసిని ప్రక్షాళన అని నువ్వే స్టార్ట్ చేసినావు, నెక్స్ట్ ఇప్పుడు ఇది hcu భూములు. మనం ఏది చేసినా ఒక వింతనే. revanth reddy చేసిందంటే కథం మిత్రులారా, ఒక వింత ఉంటుంది ఏం చేసినా. మిత్రులారా ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని, ఈ యొక్క అంశం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, షేర్ చేయండి పది మందికి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.